Hi, నమస్తే, this is Pavani. Welcome to Manonetram. దేశంలో ఎక్కువ మంది యువత దీర్ఘకాలిక ఒత్తిళ్లతో బాధపడుతున్నారు. ముఖ్యంగా జనరేషన్ జెడ్, జనరేషన్ ఆల్ఫా తరాలకు అధిక ఒత్తిడి, జీవనశైలి వ్యాధులు పెద్ద సమస్యగా మారాయి. యువతలో మానసిక ఒత్తిడి కారణంగా డిప్రెషన్, యాంగ్జైటీ వంటి సమస్యలు పెరుగుతున్నట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదికలు గుర్తించాయి. మానసిక ఆరోగ్యం స్థిరంగా లేకపోవడం వల్ల సామాజిక, ఆర్థిక రంగాల్లోనూ నష్టాలు తప్పట్లేదు. భారత్ నేషనల్ మెంటల్ హెల్త్ సర్వే 2022 ప్రకారం 15-29 ఏళ్ల మధ్య వయసు వాళ్ళు యువతలో మానసిక వ్యాధుల తీవ్రత 14.7%కి పెరిగింది. ముఖ్యంగా డిప్రెషన్, యాంగ్జైటీ, ఆత్మహత్య ఆలోచనలు అధికమయ్యాయి. ప్యూ రీసెర్చ్ సెంటర్ సర్వే 2023 ప్రకారం జనరేషన్ జెడ్లో 71% మంది ఉద్యోగ భద్రత, సామాజిక విజయాలపై మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. ఉద్యోగ భద్రత లేకపోవడం, అధిక పనిభారం, భవిష్యత్తు ప్రణాళికపై అస్పష్టత, సామాజిక సంబంధాల్లో ఒడిదుడుకులు, ఆర్థిక ఒత్తిళ్లు వంటివి వీరిలో సమస్యలకు దారితీస్తున్నాయి. ఇదే అంశంపై పలు సూచనలు, సలహాలు ఇవ్వడానికి ప్రముఖ psychologist, mental health specialist Addala Swaroopa YK స్టూడియోలో ఉన్నారు. వారితో అడిగి తెలుసుకుందాం. Hi ma'am.
Hello.
So ఇవాళ యువత ఎందుకు స్మాల్ ఇష్యూస్ కూడా స్ట్రెస్ ఎక్కువగా తీసుకుంటున్నారు, అసలు కుంగిపోతూ లోన్లీగా ఫీల్ అవుతున్నారు?
Yes, present Gen Z youth ఎలా ఉన్నారు అంటే సొసైటీలో ఉన్న 3 రీజన్స్ వల్ల, అంటే మెయిన్ ఈ ఫాస్ట్ లైఫ్ స్టైల్, ఇన్స్టాంట్ గా వచ్చే రిజల్ట్స్, తర్వాత ఎమోషనల్ డిస్రెగ్యులేషన్స్ వల్ల వీళ్ళు ప్రతి ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్లో, అంటే ఎడ్యుకేషన్ పరంగా, తర్వాత పేరెంట్స్ నుంచి వచ్చే ఎక్స్పెక్టేషన్స్, రిలేషన్షిప్లో ఉన్న ఇష్యూస్, తర్వాత addictions, ఇలా ప్రతి ఆస్పెక్ట్లోనూ చాలా స్ట్రెస్కి గురవుతున్నారు. సో ఈ డైలమా నుండి ఓవర్కమ్ అవ్వాలి అంటే డెఫినెట్గా పేరెంట్స్ సైడ్ నుండి, స్కూల్స్, కాలేజెస్ సైడ్ నుండి, సొసైటీ పరంగా అన్ని రకాలుగాను అందరి ఇన్వాల్వ్మెంట్ ఉండి రెస్పాన్సిబుల్గా ఫీల్ అవుతే డెఫినెట్గా ఈ స్ట్రెస్ నుంచి ఓవర్కమ్ అవ్వచ్చు. బట్ ఇక్కడ ఏమవుతుందంటే ప్రతి ఆస్పెక్ట్లో ఇలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేయడం వల్ల బ్రెయిన్లో ఉన్న అమిగ్డలా ఓవర్ స్టిమ్యులేషన్ జరిగి ఏం చేస్తుందంటే ఫ్లైట్ ఆర్ ఫైట్ మోడ్ని ఆన్ చేస్తుంది nervous system. As a result చిన్న స్ట్రెస్ అయినా సరే దానికి రియాక్షన్ అనేది చాలా ఇంటెన్స్గా ఉంటుంది. అంటే బ్రెయిన్ చిన్న స్ట్రెస్ని కూడా, చిన్న ఇంటెన్స్ ఆఫ్ ఫియర్ని కూడా డేంజర్లా, థ్రెట్లా భావించి ఎయిదర్ ఫ్లైట్ ఆర్ ఫైట్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. That's a reason.
Yeah, ఇప్పుడు అకాడమిక్ ప్రెషరు ఎందుకు ఇంత హెవీగా అనిపిస్తుంది ప్రజెంట్ స్టూడెంట్స్కి?
ఒకప్పుడు ఎడ్యుకేషన్ అంటే లెర్నింగే ఉండేది. బట్ ఇవాళ ఎడ్యుకేషన్ అంటే కాంపిటీషన్, కంపారిజన్, స్కోరు. అంటే ఒక స్టూడెంట్ యొక్క వర్త్ అనేది స్కోర్తోనే డిసైడ్ చేస్తున్నాము.
ఇంకా చెప్పాలి అంటే ఈక్వేషన్స్, థీరీస్ ఇవన్నీ కరికులంలో ఒక పార్ట్గా చేసి నేర్పిస్తున్నాం, ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేస్తున్నారు. బట్ రియల్ లైఫ్లో వచ్చే ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేయాలన్న కరికులం ఉందా? లైఫ్ స్కిల్స్ అనేది కూడా కరికులంలో మనం యాడ్ చేసామా? ఇవే కదా చాలా ఇంపార్టెంట్. అందుకే చాలామంది స్టూడెంట్స్ కానీ, యూత్ కానీ, టీన్స్ వీళ్ళందరూ రియల్ లైఫ్లో వచ్చే ఛాలెంజెస్ని ఎలా ఫేస్ చేయాలి, ఎలా ఓవర్కమ్ అవ్వాలన్న గైడెన్స్, ప్రాపర్ సపోర్ట్ లేకపోవడం వల్ల ప్రతి విషయంలోనూ వాళ్ళు ఎంతో స్ట్రెస్ ఫేస్ చేస్తున్నారు.
సో ప్రజెంట్ యువత వాళ్ళ కెరీర్ చూస్లో చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటున్నారు, ఎందుకంటారు అలా?
That's a very good question. Previous జనరేషన్స్లో కెరీర్ అనేటప్పటికీ 5 or 6 professions ఉండేవి. అంటే చాయిసెస్ ఉండడం చాలా మంచిది. బట్ ఇప్పుడు చాయిస్ ఓవర్లోడ్ అయిపోయింది. అంటే లైక్ 500, 600 చాయిసెస్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే యాంగ్జైటీ వచ్చేస్తుంది. అంటే ఓవర్వెల్మింగ్గా అనిపిస్తుంది, కన్ఫ్యూజన్ కూడా కాదు, ఓవర్వెల్మింగ్. ఎందుకు అంటే ఏమాత్రము అవేర్నెస్ అనేది లేదు. ఏ ప్రొఫెషన్ చూస్ చేసుకుంటే, ఏ కెరియర్ చూస్ చేసుకుంటే ఆపర్చునిటీస్ బెటర్గా ఉంటాయి, కెరియర్లో గ్రోత్ ఉంటుంది, మన కెపాసిటీకి మన క్యాపబిలిటీస్కి యాప్ట్ అవుతుంది అన్న అవేర్నెస్ ఎక్కడా లేదు. సో డెఫినెట్గా చాయిసెస్ పెరిగిపోయి ప్రాపర్ అవేర్నెస్ లేక ఇవాళ ఏ ప్రొఫెషన్ చూస్ చేసుకున్నా స్టూడెంట్స్కి ఒక కన్ఫ్యూజన్ అనేది మాత్రమే ఉంటుంది. సో దీన్ని మరి ఎలా ఓవర్కమ్ అవ్వచ్చు అంటే ప్రొఫెషనల్ కెరీర్ కౌన్సిలర్స్ ఉంటారు. సో వాళ్ళని అప్రోచ్ అవ్వడం వల్ల ఫర్దర్గా వాళ్ళకి ఏ కెరియర్ సెట్ అవుతుంది, ఏది చూస్ చేసుకుంటే వాళ్ళు వాళ్ళ జాబ్ని వాళ్ళ ప్రొఫెషన్ని ఎంజాయ్ చేయగలరు అన్నది డెఫినెట్గా గైడ్ చేయడానికి ఉంటుంది. At the same time parents especially traditional వేలో మా కాలంలో మేము ఇలా చేసాము, మీరు కూడా గవర్నమెంట్ జాబ్స్ ట్రై చేయొచ్చు కదా, ఇలాంటి ప్రెషర్ అన్నది, ఇలాంటి గైడెన్స్ అన్నది ఇవ్వకుండా కొంచెం చేంజ్ చేసి రియలిస్టిక్గా ఆలోచించి ఇవాళ సొసైటీలో ఎలాంటి ప్రొఫెషన్స్ ఉన్నాయి, ఇండస్ట్రియల్ రిక్వైర్మెంట్స్ ఏంటో తెలుసుకొని రియలిస్టిక్ టాక్స్ అనేవి కనుక వాళ్ళ పిల్లలతో ఉన్నట్టయితే డెఫినెట్గా కెరియర్ చాయిస్ అన్నది యూత్కి కొంచెం ఈజీ అవుతుంది.
యా, ఇప్పుడు మీరు చెప్పినట్లే మ్యామ్, పేరెంట్స్ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అంతా పిల్లల పైన రుద్దుతున్నారు. అసలు ఈ Youth Mental Health పై ఇంత ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది. వాళ్ళ ఆ పేరెంట్స్ ఎక్స్పెక్టేషన్స్ మేము రీచ్ అవ్వలేకపోతున్నాము, ఆర్ మాకు నచ్చింది మేము చేయలేకపోతున్నాము అనే దాన్ని బట్టి.
Yeah, first of all expectations అన్నవి ఎప్పుడైనా రియలిస్టిక్గా ఉంటే అదొక మోటివేషన్ లాగా వర్క్ చేస్తుంది. ఒకవేళ ఎక్స్పెక్టేషన్స్ అనేవి అన్రియలిస్టిక్గా, కండిషనల్గా, అంటే నువ్వు గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుంటేనే నీ లైఫ్ సెటిల్ అవుతుంది, అప్పుడే మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది, ఇలాంటి కండిషన్స్ గనక యూత్ పైన గనక పేరెంట్స్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే డెఫినెట్గా అది స్ట్రెస్ బర్డెన్గానే అవుతుంది. ఎగ్జాంపుల్, నేను డీల్ చేసిన ఒక కేస్ స్టడీని షేర్ చేస్తాను. ఇంటర్మీడియట్ స్టూడెంట్, తనేంటి అంటే తను ఒకప్పుడు డిస్టింక్షన్ స్టూడెంటే, మంచిగా మార్క్స్ వచ్చేది, స్కోర్ వచ్చేది. బట్ ఓవర్ the time తన పర్ఫార్మెన్స్, అకాడమిక్గా తన పర్ఫార్మెన్స్ అనేది తగ్గుతూ వచ్చింది. సో అప్పుడు ఏమైందంటే తను సూసైడల్ టెండెన్సీ థాట్స్ కూడా జనరేట్ అయ్యాయి, అటెంప్ట్ కూడా చేసింది. There after కొంచెం కాలేజ్ మేనేజ్మెంట్ ఇన్వాల్వ్ అయ్యి, పేరెంట్స్ వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి తనని నా దగ్గరకు తీసుకొచ్చారు. So as a part of counselling what I came to know is ఎందుకు ఇలా తన పర్ఫార్మెన్స్ అనేది అకాడమికల్గా డిగ్రేడ్ అవుతూ ఉంది, తను ఎవరితో ఇంటరాక్ట్ అవ్వకుండా ఎప్పుడు ఆందోళనగా, సాడ్గా, వరీయింగ్గా ఉంటూ తన ఫేస్లో హ్యాపీనెస్ లేదు. ఇలా ఉంటున్నప్పుడు ఆ సెషన్లో నాకు తెలిసింది ఏంటి అంటే, తను చెప్పింది ఏంటి అంటే, మా పేరెంట్స్ ఎప్పుడూ వాళ్ళు సాటిస్ఫై అవ్వరు నా మార్క్స్తో, నేను హాస్టల్లో ఉంటాను కదా, ఎప్పుడైనా ఫోన్ చేసి హ్యాపీగా మాట్లాడదాము, నేను ఎలా ఫీల్ అవుతున్నానో వాళ్ళతో షేర్ చేసుకుందాము అనుకుంటే మా ఫాదర్ ఒకటే అంటారు, అంటే వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్ కూడా సేమ్, వాళ్ళ డాటర్ కూడా తన క్లాస్మేటే. సో తనకు బాగా బాగా మార్క్స్ వస్తున్నాయి, నీకెందుకు మార్క్స్ రావట్లేదు, ఇద్దరు ఒకే కాలేజ్లోనే కదా, సేమ్ ఫ్యాకల్టీ సేమ్ సిలబస్సే కదా, నీకు మాత్రం ఎందుకు స్కోర్ తక్కువ? స్కోర్ తక్కువ అంటే ఇక్కడ తను ఏదో ఫెయిల్ అవ్వలేదు, అట్లీస్ట్ యావరేజ్ స్టూడెంట్ కూడా కాదు, డిస్టింక్షన్ స్టూడెంటే. మేబీ ఒక 5%, 3 to 5% difference మాత్రమే స్కోర్లో ఇద్దరికీ ఉంది.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని ఏమైనా అనేస్తారేమో అనే భయంతో సూసైడ్ అటెంప్ట్స్ చేసుకోవడం అలాంటివి జరుగుతున్నాయి.
ఎగ్జాక్ట్లీ తను చెప్పడానికి ట్రై చేసింది తన సైడ్ నుండి, అంటే తను ఉన్న ప్రోగ్రామ్ చూస్ చేసుకున్నప్పుడు.
అంటే పేరెంట్స్ సపోర్ట్ లేదంటారా?
అంటే పేరెంట్స్ పిల్లల కెపాసిటీ ఏంటి, వీళ్ళ స్టామినా ఏంటి, ఎక్కడ గ్యాప్స్ అనేవి ఉంటున్నాయని అర్థం చేసుకోవట్లేదు. ఇక్కడ కంపారిజన్ చేస్తున్నారు, రిలేటివ్స్తో కంపారిజన్, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న కంపారిజన్, వర్క్ ప్లేస్లో ఉన్న కొలీగ్స్ పిల్లలతో ఇలా కంపేర్ చేయడం వల్ల అంటే యూత్ ఏం షేర్ చేసుకున్నా ఓకే, నేను ఏమైనా షేర్ చేసుకున్నా మా పేరెంట్స్ నన్ను నమ్మరు, నన్ను వినరు, ఇంకెందుకు షేర్ చేసుకోవడం అని చెప్పి వాళ్ళకి హోప్లెస్నెస్గా, హెల్ప్లెస్నెస్గా అనిపించి ఇంకా అల్టిమేట్గా వాళ్ళ ట్రాప్లో ఉండిపోయి సూసైడ్.
అవును. మెయిన్ అలాంటి పిల్లలు మెయిన్ ఒక లోన్లీనెస్, ఐసోలేట్ అయిపోతారు, లోన్లీనెస్కి గురవుతారు. సో అసలు ఎలా ఉంటుంది వాళ్ళ మెంటాలిటీ అలాంటి వాళ్ళు?
చెప్తున్నాను కదా, అంటే వాళ్ళకు ఎక్కడి నుండి కేర్ రావట్లేదు, ఎక్కడి నుండి సపోర్ట్ లేదు, నేను ఏం చెప్పినా నన్ను జడ్జ్ చేస్తారు, నా బాధ ఏంటి అన్నది ఎవరు వినడానికి రెడీగా లేరు. సో నాకు ఇంక అల్టిమేట్ సొల్యూషన్ ఏంటి, నన్ను ఎవరు అర్థం చేసుకోరు, ఇక నేను ఉండడం కూడా అనవసరము అన్న థాట్స్ నుంచే వాళ్ళు సూసైడల్ టెండెన్సీ, ఆ సూసైడల్ థాట్స్లోకి వెళ్ళి వాళ్ళకి అవైలబుల్గా ఉన్న థింగ్స్తోనే సూసైడ్స్ అనేవి చేసుకుంటారు.
జరుగుతుంది.
యా, ఆ పర్టికులర్ కేసులో అయితే నేను ఇన్వాల్వ్ అయిన తర్వాత ఫ్యామిలీని కూడా ఇన్వాల్వ్ చేసి ఫ్యామిలీ కౌన్సిలింగ్ జరిగింది. తనకు సెల్ఫ్ వర్త్ పైన మేము ఫోకస్ చేసాము. So that's how we make sure that she's in a safe hands. So స్లోగా కౌన్సిలింగ్ థెరపీస్తో, డీబీటీ సెషన్స్తో తను రెగ్యులర్ టు అకాడమిక్స్.
నార్మల్ అయిపోయిన మ్యామ్ తనైతే?
Yes.
Yeah! okay.
Now she is happy. Even తన పేరెంట్స్ ఇక దాని తర్వాత ప్రెషరైజ్ చేయకూడదు, కంపారిజన్ అనేది ఒక పెద్ద ట్రాప్ అన్నది వాళ్ళకు కూడా they came to know అనమాట.
yeah! అంటే సో అంతే pressure పెట్టకుండా సో వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తే నార్మల్ అవ్వచ్చు కదా ఎవరైనా.
Now she Yes. Of course there is a chance. Parents pressure పెట్టకుండా ఒక్కసారి హార్ట్‌ఫుల్‌గా మీ పిల్లలతో కూర్చొని అట్‌లీస్ట్ వీక్‌లో వన్స్ అయినా ఏం జరుగుతోంది వాళ్ళ లైఫ్‌లో, వాళ్ళకున్న సమస్యలు ఏంటి అని వినండి చాలు. మీరు వాళ్ళకు సొల్యూషన్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఫస్ట్ వాళ్ళ బాధ ఏంటో మీరు అర్థం చేసుకోగలిగితే డెఫినెట్‌గా వాళ్ళకి అక్కడే ఒక సొల్యూషన్ వచ్చినట్టు.
మెయిన్ అసలు కంపారిజన్ తగ్గాలి ma'am.
Yes. That's true.
Comparison తగ్గడం వల్ల వీళ్ళకి ప్రెషర్ ఉండదు ఫస్ట్ ఆఫ్ All.
Yes. ఇక్కడ కంపారిజన్ ఎలా అంటే same college, same faculty, same syllabus కదా! ఎందుకు స్కోర్ డిఫరెంట్ వస్తుంది అని అంటున్నారు కదా!
అవును. Yeah!
Yes. No. Everyone is unique. ప్రతి ఒక్కళ్ళ ఇంట్రెస్ట్ వేరు, వాళ్ళ క్యాపబిలిటీస్ వేరు. సో, ఏ ఇద్దరు సేమ్ కాదు. కాబట్టి let's stop comparing our kids with other kids.
Okay. ఇప్పుడు ఈ రిలేషన్‌షిప్స్ అండ్ బ్రేకప్స్ ఎందుకు ఇంత ఎమోషనల్లీ డ్రైనింగ్‌గా మారాయి యంగ్‌స్టర్స్‌కి మెయిన్‌గా?
Okay. So, relationships అన్నది యూత్ ఎలా కన్సిడర్ చేస్తారు అంటే వాళ్ళ ఐడెంటిటీ లాగా. అంటే పీర్ ప్రెషర్ కూడా ఇందులో ఉంటుంది. ఇప్పుడు ఒక గ్యాంగ్‌లో ఒక 5, 6 మెంబర్స్ ఉన్నారు అంటే అందులో ఒక 5 పర్సన్స్ రిలేషన్‌లో ఉన్నారు అంటే సిక్స్త్ పర్సనే there is something wrong with her or with him అన్న ఒక డిస్కషన్ అనేది స్టార్ట్ అవుతుంది. That's where వాళ్ళ రిలేషన్‌షిప్ ఓకే. ఇప్పుడు నాకు కూడా ఏదైనా ఒక రిలేషన్ ఉంటేనే నాకు ఒక ఐడెంటిటీ వస్తుంది అని చెప్పి అన్న ఒక థాట్‌తో రిలేషన్స్ స్టార్ట్ చేస్తారు. సో, ఇక్కడ ఫర్దర్‌గా ఏమవుతుంది అంటే లేటెస్ట్‌గా వచ్చిన 'the girl friend' movie కూడా అందరూ చూసుంటారు. రిలేషన్‌షిప్‌లో మ్యూచువల్ ట్రస్ట్, తర్వాత రెస్పెక్ట్, ట్రాన్స్‌పరెన్సీ అనేది ఉన్నంత కాలం ఆ రిలేషన్‌షిప్ హ్యాపీగా, హెల్తీగా ఉంటుంది. బట్ ఎప్పుడైతే ఆ రిలేషన్‌షిప్‌లో ఉన్న పార్ట్నర్ మ్యానిపులేట్ చేయడము, టాక్సిక్‌గా ఉండడము, ఇన్‌ఫ్లుయెన్స్ చేయడము చేస్తే గనక డెఫినెట్‌గా అది రిలేషన్‌షిప్ అనేది హెల్తీగా ఉండదు. So, first of all youth మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఒక రిలేషన్‌షిప్‌లోకి ఎంటర్ అవుతున్నారంటే మీరు బౌండరీస్ సెట్ చేసుకోవడం తెలియాలి. ఏది హెల్తీ రిలేషను, ఏది టాక్సిక్ రిలేషను. సో, ఒకరినొకరు ఎలా అర్థం చేసుకోవాలి, వీటన్నిటి క్లారిటీతోనే మీరు ఒక రిలేషన్‌లోకి ఎంటర్ అవ్వాలి. మోర్ దాన్ that first మీరు మీ కెరీర్‌లో ఒక గోల్ సెట్ చేసుకోవాలి. Because ఏదైనా ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు ఫస్ట్ చేసేది ఏంటంటే మెచ్యూరిటీతో దాన్ని ఎలా రిజాల్వ్ చేసుకుందాము అన్నది కాకుండా ఫస్ట్ ఆ రిలేషన్ అక్కడ బ్రేకప్ చేసి నెక్స్ట్ ఫర్దర్‌గా స్టార్ట్ చేసుకుందాము అంటే ఆ ఎమోషనల్ పెయిన్ని సాల్వ్ చేసుకోరు. సో, అందుకనే ఎమోషనల్ పెయిన్ని సాల్వ్ చేసుకోలేకపోవడం వల్ల చాలా ఇంటెన్స్‌గా అనిపిస్తాయి బ్రేకప్స్ అన్నవి. సో, ఈ గర్ల్ ఫ్రెండ్ మూవీ అన్నది ఓన్లీ అబ్బాయిలు మాత్రమే టాక్సిక్, ప్రతి అమ్మాయి విక్టిమ్ అన్నది కాదు వాళ్ళ ఉద్దేశము. It happens both with boys and girls. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే టాక్సిసిటీ ప్యాటర్న్స్ ఎలా ఉంటాయి, ఇన్ఫ్లుయెన్స్ ఎలా చేస్తారు, మ్యానిపులేట్ ఎలా చేస్తారు అన్నది మీరు రిలేషన్షిప్స్లో బాగా అబ్జర్వ్ చేయాల్సిన విషయం.
Yes ma'am. ఇప్పుడు సోషల్ మీడియా కంపారిజన్ వల్ల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎందుకు పడిపోతుంది?
Right, social media comparison. So చాలామంది ఇన్స్టాగ్రామ్లో ఈ రీల్స్ చూసి కంపారిజన్ అనేది బాగా జరుగుతుంది.
అవును.
కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ని ఫాలో అయ్యి
అంటే మాకు ఫాలోవర్స్ లేరు, మాకు లైక్స్ ఎక్కువ రావట్లేదు అని.
వాళ్ళ రీల్స్ చూసి కూడా వాళ్ళే బెటరు, వాళ్ళు all across the world travel చేస్తున్నారు, నేనేంటి ఇక్కడే ఉంటున్నా, నా లైఫ్ ఏం బెటర్గా లేదు, వాళ్ళు ఎంత మంచి బ్రాండెడ్ క్లాత్స్ వేసుకుంటున్నారు, look at me I'm nothing అని చెప్పి.
అవును.
అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, whatever the reels that are posted on Instagram, ఏదైతే ఈ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్న రీల్స్ ఉన్నాయో ప్రతి ఫోటోగ్రాఫ్, ప్రతి వీడియో అది సెలెక్టెడ్ థింగ్. అంటే వాళ్ళు ముందే, అంటే మేబీ 1 మినిట్ రీల్ అయి ఉండొచ్చు, దాని వెనకాల ఎంత ఎఫర్ట్స్ ఉంటాయి, 1 అవర్ ఎఫర్ట్స్ ఉంటాయి. వాళ్ళు the best dress select చేసుకుంటారు, the best place select చేసుకుంటారు, చాలా మనీ పెట్టి the best మాత్రమే చూపిస్తారు. కానీ మీరేం చేస్తున్నారు, చాలామంది యూత్ ఆ బెస్ట్ హైలైట్ రీల్ని మన రియల్ లైఫ్తో, అంటే రియల్ లైఫ్ని రియల్ లైఫ్తో కంపారిజన్ చేస్తారు. ఆ కంపారిజన్ ఎలా ఉంటుంది అంటే ధోనికి మహేష్ బాబుకి Comparison చేసినట్టు, because they both are unique.
Okay. Unique.
ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, everyone is great in their own ways.
Yeah!
So comparison అన్నదే రాంగ్గా జరుగుతోంది. సో లైక్స్ వస్తేనే వ్యాలిడేషన్, లైక్స్ వస్తేనే నన్ను లైక్ చేస్తున్నట్టు. సో సోషల్ మీడియా అన్నది హైలైట్ రీల్ని వాళ్ళ రియల్ లైఫ్తో కంపేర్ చేసుకోవడం వల్లనే వీళ్ళకు ఉన్న సెల్ఫ్ వర్త్ అన్నది కూడా తగ్గిపోతుంది, కాన్ఫిడెన్స్ కూడా తగ్గుతుంది. ఓకే, I'm nothing, నాకేమి నాలో టాలెంట్ లేదు. So that's where they start believing that. ఇది ఒక Belief అనమాట.
Yeah ma'am. అవును.
సో దీన్ని ఎలా ఓవర్కమ్ అవ్వచ్చు అంటే డిజిటల్ డీటాక్స్. ఈ సోషల్ మీడియాలో మీరు ఎంత టైం స్పెండ్ చేయాలి, అండ్ అలాగే ప్రతి ఇన్ఫ్లుయెన్సర్ని ఫాలో అవ్వడం కాకుండా రియల్గా జెన్యూన్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరు, టాక్సిక్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరు అన్నది మనము అనలైజ్ చేసి వాళ్ళని మాత్రమే ఫాలో అవ్వడం వల్ల కూడా మనము బౌండరీస్ సెట్ చేసుకున్నట్టు ఉంటుంది.
అవును. Yeah ma'am.
Yeah, that's how.
ఇప్పుడు ఫాలోవర్స్ లేని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు, అది తెలుసుకున్నాం. సో ఫాలోవర్స్ ఉన్నవాళ్ళు కూడా లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు, ఎందుకలా?
Yes, that's true. రీసెంట్గా ఒక కేసు డీల్ చేశాను. తనకు ఆల్మోస్ట్ 8K followers ఉన్నారు. But when it comes to her personal life, తను ఒకటే షేర్ చేసింది. ఏంటి అంటే, నాకు చాలా లోన్లీగా అనిపిస్తోంది, నేను కావాలని ఈ క్వశ్చన్ చేశాను, you have 8K followers కదా, may I know what's the reason అంటే, నేను ఏదైనా షేర్ చేసుకుందాము అన్నా నాకు ఎవరు అవైలబుల్గా లేరు.
ఓకే. ఓకే.
అంటే తనకి 8K followers ఉన్నారు అంటే తను అక్కడ ఎంటర్టైన్ చేస్తోంది, అక్కడి వరకే ఉందన్నమాట. But when it comes to her personal life, తను ఏదైనా ఒకటి షేర్ చేస్తే పేషెంట్గా వినడానికి, నాన్ జడ్జిమెంట్గా, ఎలాంటి జడ్జిమెంట్స్ పాస్ చేయకుండా వినడానికి సరైన పర్సన్ తన లైఫ్లో లేరు. That's where she started feeling lonely.
సో అందుకనే వాళ్ళ లైఫ్ వర్తీ కాదని, అంటే వాళ్ళు ఏం చేసినా ఆ సోషల్ మీడియాలో అక్కడ వాళ్ళకున్న ఫాలోవర్స్ కోసమే చేస్తారు. కానీ ఇంటర్నల్గా ఒక సాటిస్ఫాక్షన్ వాళ్ళకంటూ వాళ్ళ ఎమోషన్స్ని షేర్ చేసుకోవడానికి మాత్రం రైట్ పర్సన్ అన్నది మాత్రం ఆ 8K ఫాలోవర్స్లో తనకు కనిపించలేదంట.
Yes.
Yeah, that's where దాన్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలి అని మా కౌన్సిలింగ్ సెషన్స్లో ఎలా డీల్ చేసామంటే, రియల్గా ఒక 2-3 కనెక్షన్స్ని బిల్డ్ చేసుకోవడము, తర్వాత ఆఫ్లైన్ హాబీస్ని తను లైఫ్లో ఇన్కల్కేట్ చేసుకోవడము, ఇలాంటి కొన్ని టెక్నిక్స్ ద్వారా now she's trying on it.
Yeah. So present ఈ ఫోను, గేమింగ్, పోన్ ఈ వీటి సబ్స్టెన్సెస్కి ఎక్కువ యూత్ అడిక్షన్స్ అయిపోతుంది. ఎందుకంటారు అసలు? అసలు దీని నుంచి వాళ్ళని బయటికి ఎలా తీసుకురావాలి?
ఎస్, జనరల్గా ఈ అడిక్షన్స్ అంటే డోపమైన్ రష్ అనేది ఒకటి ఉంటుంది. మరి ప్రజెంట్ యూత్ ఇవన్నీ దేనికి అంత ఈజీగా అడిక్ట్ అవుతున్నారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఈజీగా అవైలబుల్ అవుతున్నాయి. ఆల్కహాల్, సిగరెట్, మ్యారువానా ఎంత ఈజీగా అవైలబుల్గా ఉన్నాయి మార్కెట్లో. And when it comes to porn, తర్వాత స్క్రీన్ టైము, మొబైల్ అడిక్షన్, ఇవి కూడా చాలా ఈజీగా ఉన్నాయి.
Yeah.
సో అంటే ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో తెలియక ప్రజెంట్ టెంపరీగా రిలాక్స్ అయిపోవాలి, అంటే ఎస్కేపింగ్ మెకానిజం అంటారు.
Yeah.
సో దానికోసం అని చెప్పి ఇలాంటి వాటికి చాలా ఈజీగా అడిక్ట్ అవుతారు. And at the same time peer influence కూడా ఉంటుంది. ట్రై this, ఇది చాలా ఫన్గా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేస్తే ఏమవుతుంది, ఏం కాదులే, రేపటి నుండి వద్దులే అని అంటారు. బట్ దానికి ఎప్పుడు ఫుల్ స్టాప్ అనేది ఉండదు, అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. పీర్ ప్రెషర్ ఒకటి, ఈజీగా అవైలబుల్గా ఉండడము, ఎమోషనల్గా డిస్రెగ్యులేషన్, అంటే వాళ్ళకు వచ్చిన యాంగర్ని కానీ లేదంటే ఆ ఇరిటేషను, ఫ్రస్ట్రేషను, వాళ్ళకున్న సాడ్నెస్, వరీని ఎలా ఓవర్కమ్ అవ్వాలి, ఎలా రెగ్యులేట్ చేసుకోవాలన్న థాట్స్, స్ట్రాటజీస్ లేకపోవడం వల్ల ఈజీగా ఓకే నాకు ఏది ఈజీగా ఉంది, ఇది తీసుకుంటే నేను అన్నీ మర్చిపోగలను, సో ఫస్ట్ ఇది తీసేసుకుందాము అంటే సో దానివల్ల ఈజీగా అడిక్ట్ అయిపోతారు. సో
ప్రెసెంట్ అయితే యూత్ డ్రగ్స్కి బాగా అడిక్ట్ అవుతున్నారు మ్యామ్. అసలు ఎందువల్ల అంటే లోన్లీనెస్ పోగొట్టుకోవడం కోసమా? అదొక డ్రగ్ వరల్డ్లో వాళ్ళు ఉండడం వాళ్ళకి అది బాగుంటుందంటారా అసలు?
టు బీ హానెస్ట్, ఎవరు కావాలని డ్రగ్స్కి అయితే అడిక్ట్ అవ్వరు, వాళ్ళకి తెలియకుండానే ఈ అడిక్షన్ అన్నది జరిగిపోతుంది. అంటే ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఒక ఫెయిల్యూర్ వచ్చినప్పుడు ఎలా బౌన్స్ బ్యాక్ అవ్వాలి, ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడం కుదరకపోతే ఎవరితో షేర్ చేసుకోవాలి, ఆ ట్రామాని ఎలా హీల్ అవ్వాలి, ఈ ప్రాపర్ సపోర్టు, ప్రాపర్ నెట్వర్క్. ఫ్యామిలీతో షేర్ చేసుకుందామంటే నేను ఆ రోజే చెప్పాను నువ్వు ఎందుకు చేసావలా, ఫ్రెండ్స్తో చెప్తే బులీయింగ్ అనేది ఉంటుంది.
అవును.
సో ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియక వాళ్ళు ఆ ప్రాబ్లమ్ని అప్పటికప్పుడు ఎస్కేప్ అవ్వడానికి, రియాలిటీని ఫేస్ చేయలేక లోన్లీగా ఉండడం వల్ల సో ఈజీగా ఈ అడిక్షన్స్కి లైక్ ఈ డ్రగ్స్, ఆల్కహాల్కి ఈజీగా అడిక్ట్ అవుతారు.
యా మ్యామ్, మెయిన్ ఇప్పుడు ఎవరి గురించైనా మాట్లాడాలనుకుంటే మనం ఎవరితోనైనా మాట్లాడుతుంటే మీ బిహేవియర్ బాగోట్లేదు, రూడ్గా బిహేవ్ చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటారు. అసలు ఏంటి బిహేవియర్ అంటే ఏంటి? అసలు మంచి బిహేవియర్గా ఎలా ఉండాలి?
Okay, good behaviour, bad behaviour అంటే సొసైటీకి కొన్ని నార్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. ఎప్పుడైతే మనం ఎవరిని డిస్టర్బ్ చేయకుండా మన పని మనం చేసుకుంటే, ఎవరిని హర్ట్ చేయకుండా ఉండడం, that is acceptable మనకున్న పరిమితిలో. సో చాలామంది ఇప్పుడు పబ్లిక్ ప్లేసెస్లో టూ మచ్ నాయిస్ క్రియేట్ చేయడము, గట్టి గట్టిగా మాట్లాడడం, ఇవన్నీ వేరే వాళ్ళకి disturbance. That is considered as bad behaviour.
yes,
ఎందుకు? మన వల్ల వేరే చుట్టూ ఉన్న నలుగురు ఒక 10 మందో డిస్టర్బ్ అవుతున్నారు కాబట్టి.
బట్ వాళ్ళ పర్స్పెక్టివ్లో అది వాళ్ళు అలా రూడ్గా ఉండట్లేదు అనుకుంటారు.
ఎస్, That's where అంటే అది వాళ్ళ యాటిట్యూడ్ అనమాట.
ఎందువల్ల మ్యామ్ అది? ఓకే,
వాళ్ళు పెరిగిన వాతావరణం, మేబీ వాళ్ళకి అవేర్నెస్ ఉండకపోవచ్చు. వాళ్ళు రెగ్యులర్గా అదే ఫేస్ చేసి ఉంటారు. వాళ్ళ చుట్టూ ఉన్న పరిసరాల్లో కానీ వాళ్ళ చుట్టూ ఉన్న మనుషులు అదే బిహేవియర్. ఎప్పుడైనా సరే యూత్ కానీ కిడ్స్ కానీ జనరల్గా చాలా ఈజీగా బిహేవియర్స్ అబ్జర్వ్ చేసుకుంటారు.
అవును.
అందుకే కిడ్స్ ముందు మనం ఏం మాట్లాడుతున్నా, ఏం ప్రవర్తిస్తున్నా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
ఓకే, వాళ్ళు సేమ్ అదే చేసేస్తారు, అదే నేర్చుకుంటారు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు 10 సార్లు పిల్లడికి నువ్వు ఇలా చెయ్యకు, ఇలా చెయ్యకు అనడం కంటే మనం యాక్షన్స్లో చేసి చూపిస్తే డెఫినెట్గా అదే ఫాలో అవుతారు. సో వాళ్ళు మిమిక్ చేయడానికే ఇష్టపడతారు. కాబట్టి చైల్డ్హుడ్ నుంచే ఎలాంటి బిహేవియర్స్ అన్నవి మనం వాళ్ళు ఇన్కల్కేట్ చేయాలనుకుంటున్నామో ఫస్ట్ అవి పేరెంట్స్ వాళ్ళు ఫాలో అవ్వాల్సి ఉంటుంది.
అవును.
వాళ్ళు ఫాలో అవ్వకుండా కిడ్స్ ఫాలో అవ్వాలని అంటారు. That's where అంత స్టార్ట్ అవుతుంది ప్రాబ్లం.
yeah, so పిల్లల గురించి వస్తే మ్యామ్, సో స్టూడెంట్స్ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు. ఈవెన్ స్కూల్స్లో అవనివ్వండి, సొసైటీలో అవనివ్వండి, కానీ పేరెంట్స్తో చెప్పలేకపోతారు, ఈవెన్ టీచర్స్తో కూడా షేర్ చేసుకోలేకపోతారు, ఫ్రెండ్స్తో కూడా చెప్పుకోలేకపోతారు. ఎందువల్ల అసలు?
ఇక్కడ మెయిన్ స్టూడెంట్స్ అంటే యూత్ ఎందుకు పేరెంట్స్తో ఏదైనా సరే షేర్ చేసుకోలేరంటే ఫస్ట్ వాళ్ళకు ఒక బిలీఫ్, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు నేనేం చెప్పినా వీళ్ళకి అర్థం కాదు, వీళ్ళు అర్థం చేసుకోరు, వినరు. సెకండ్ థింగ్ ఏంటి అంటే నేను చెప్పాను అంటే వీళ్ళు నన్ను కోప్పడతారు అది. థర్డ్ వన్ ఏంటంటే ఫియర్ ఆఫ్ జడ్జ్మెంట్, నన్ను ఈజీగా జడ్జ్ చేస్తారు. నేను ఒక కేసు డీల్ చేశాను, ఇది మొలెస్టేషన్ కేసు అనమాట, సెక్షువల్ అబ్యూస్.
Okay
intermediate అమ్మాయి, తను కూడా ఏంటి అంటే ఒకప్పుడు చాలా యాక్టివ్గా ఉండేది, ఫ్రెండ్స్తో హ్యాపీగా మాట్లాడేది, అన్ని కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసేది, ఫ్యామిలీ ఫంక్షన్స్కి కూడా అటెండ్ అయ్యేది, సోషల్గా యాక్టివ్గా ఉండేది. బట్ గ్రాడ్యువల్గా తన బిహేవియర్లో చాలా చేంజెస్ వచ్చాయి. ఎంతసేపు ఒక్కదానికే లోన్లీగా ఉండడానికి ఇష్టపడేది, క్లాస్లో యాక్టివ్గా ఉండేది కాదు, రెస్పాన్సెస్ ఏం ఉండేవి కాదు, అకాడమిక్గా కూడా తన పర్ఫార్మెన్స్ తగ్గుతూ వచ్చేది. That's where I stepped in అనమాట. ఏంటి అసలు అంటే ఒక షాకింగ్ ఫ్యాక్ట్ తెలిసింది ఏంటి అంటే she faced sexual abuse ఇంటర్మీడియట్లో.
okay
తన ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కదా, 10th class నుండే తను సెక్షువల్ అబ్యూస్ అన్నది ఫేస్ చేసింది. ఇది రిలేటివ్స్లో.
ఓకే,
రిలేటివ్స్లో. మరి మీ మదర్కి చెప్పావా అంటే తను ఫస్ట్ టైం చెప్పలేదు, సెకండ్ టైం చెప్పిందంటే. ఎందుకంటే పదే పదే వాళ్ళ మదర్కి తెలియకుండా సేమ్ అదే రిలేటివ్స్ ఇంటికి తీసుకెళ్ళి అమ్మాయిని పెట్టేదంట, వాళ్ళకి ఏం పని వచ్చింది. సో తనని అక్కడ వాళ్ళ రిలేటివ్స్ దగ్గర వదిలిపెట్టేసి వాళ్ళ పేరెంట్స్ వెళ్ళిపోయేవాళ్ళంట. సో పదే పదే వాళ్ళ అమ్మ అక్కడ తీసుకెళ్తోంది కదా అని చెప్పి ఆ అమ్మాయి ఓపెన్ అయ్యి చెప్పేసిందంట, నువ్వు అక్కడికి తీసుకెళ్ళి పెద్దమ్మ ఇంట్లో పెట్టేస్తున్నావు, బట్ బ్రదర్ ఇలా చేస్తున్నాడు అని చెప్పిన వెంటనే వాళ్ళ మదర్కి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియక ఆ అమ్మాయినే రివర్స్ కొట్టేసి, ఇదంతా నీ వల్లే జరిగింది, నువ్వేం చేసావు, అందుకే నేను నీకు ఫోన్ యూస్ చేయొద్దు, అది యూస్ చేయొద్దు అని చెప్పి తను బర్స్ట్ అవుట్ అయిపోయి వాళ్ళ మదరు వాళ్ళ ఫాదర్కి చెప్పడం, వాళ్ళ ఫాదరు పేరెంట్స్ ఇద్దరు అమ్మాయి ముందర గొడవ పడ్డం, ఈ అమ్మాయిని కంప్లీట్గా రిస్ట్రిక్ట్ చేసి ఈ అమ్మాయిని బయటికి పంపించడం కూడా మానేశారు.
Okay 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 okay.
That's where like ఆ అమ్మాయికి అర్థమైపోయింది, ఓకే వీళ్ళకి చెప్తే ఇంకా ప్రాబ్లం కాంప్లికేట్ అవుతుంది కానీ ఆఫ్ కోర్స్ ఇంకా దాని తర్వాత అందుకనే తను ఇంకా తనలో తను బాధపడడం మొదలుపెట్టింది, వీళ్ళకి ఏం చెప్పినా అర్థం కాదు, తిరిగి నన్నే కొడతారు, నన్నే తిడతారు, నాదే తప్పు అంటారు.
So ఇంకా ముందు ముందు ఏం జరిగినా తను ఏం చెప్పలేదు కదా మ్యామ్? ఓకే.
ఇక నుండి అప్పటి నుండి తను ఎవరితో కలవనివ్వలేదు. సో అందుకనే చాలామంది స్టూడెంట్స్ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ వల్ల ఓకే పేరెంట్స్కి చెప్తే బయటికి వెళ్ళడం మానేపిచ్చేస్తారు, లేదంటే ఫోన్లు అవాయిడ్ చేస్తారు అన్న రీజన్స్ వల్లనే వాళ్ళు పేరెంట్స్తో ఓపెన్ అప్ అయ్యి మాట్లాడరు.
సో సో అవును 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 మ్యామ్.
అందుకనే పేరెంట్స్ ఏంటి అంటే ట్రెడిషనల్ పేరెంటింగ్గా కాకుండా కొంచెం వాళ్ళు కూడా అప్డేట్ అయ్యి ప్రజెంట్ యూత్ మైండ్ సెట్కి తగ్గట్టు వాళ్ళతో ఫ్రెండ్లీగా మాట్లాడి వీక్లో ఒక్కసారైనా టైం స్పెండ్ చేసి నీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మా సైడ్ నుండి ఎలా సపోర్ట్ చేయాలి, ఇలా వాళ్ళకు గనక సపోర్ట్.
ఓకే. పైగా ఇంపాక్ట్ కూడా ఉంటుంది వాళ్ళకి ఫ్యూచర్లో.
యా డెఫినెట్గా
ఈ చిన్నప్పటి నుంచే ఈ చైల్డ్ అబ్యూజ్ వాళ్ళు ఫేస్ చేస్తే ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇంపాక్ట్ ఉంటుంది.
ఆ ట్రామా అన్నది నిజంగా తనకు అకాడమిక్స్లోను తన పర్సనల్ లైఫ్లోను అంటే 1 ఇయర్లోనే అంత చేంజెస్ తనకు వచ్చినప్పుడు అప్పుడు కూడా రిజాల్వ్ అవ్వకపోతే అది కంటిన్యూ అయ్యేది కదా.
అవును అవును ma'am. Yeah ma'am.
So observe చేయాలి మనం, మన ఇంట్లో పిల్లలు కానీ ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, ఏమైనా చేంజెస్ వచ్చాయా వాళ్ళ స్లీప్ హ్యాబిట్స్లో కానీ అపిటైట్లో కానీ సోషల్గా కనెక్ట్ అవ్వడంలో ఏమైనా చేంజెస్ వచ్చాయా అని అబ్జర్వ్ చేసి ప్రొఫెషనల్స్ని కనెక్ట్ చేయించాలి.
Yeah ma'am, thank you so much ma'am for your valuable information. Yeah, so చూశారు కదా, డాక్టర్ గారు చాలా క్లియర్గా చెప్పారు సైకాలజిస్ట్ గురించి, అసలు స్ట్రెస్ కానీ డిప్రెషన్ కానీ ఎలా తగ్గించుకోవాలి అనేది కూడా. సో ఖచ్చితంగా మీ స్ట్రెస్ని, మీ డిప్రెషన్, యాంగ్జైటీని తగ్గించుకోండి. సోషల్ మీడియాకు కూడా చాలా దూరంగా ఉండండి. సో ఇది ఇవాల్టి మనోనేత్రం ప్రోగ్రామ్. నెక్స్ట్ ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching YK News. ఇది తెలుగు వారి గుండె చప్పుడు.